పోలీసులు ఎంతగా నిఘా పెడుతున్నా కూడా అదుపులోకి రావటం లేదు. పాత బస్తీలో వరుస నేరాలు ఆందోళన కలిగిస్తున్నాయి. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. చాదర్ఘాట్ పిఎస్ పరిధిలో రౌడీ షీటర్ దారుణ హత్యకు గురయ్యాడు. పాత కక్షలతో నిజాఫ్ అలీని ప్రత్యర్థులు హతమార్చారు. చాంద్రాయణగుట్టలో యువకులు కత్తులతో దాడి చేశారు. చలిమంటలపై యువకుల మధ్య వాగ్వాదం పెరిగినట్టుగా తెలుస్తోంది. పరస్పరం కత్తులతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో ఐదుగురికి గాయాలయ్యాయి. ఉస్మానియాలో బాధితులకు చికిత్స అందుతోంది. ఇక పోలీసులు ఎంతగా నిఘా పెడుతున్నా నేరాలు మాత్రం అదుపులోకి రావడం లేదు.
पनी सर सर से नीचे मारा, गाली दिया, यहाँ मारा मारा।
कौन
वो दूसरे बच्चे कौन थे कि वो तीन जने मारे, तीन चार जने मारे।
कितने कितने जने थे वहाँ?
मैं मेरे बच्चे को पकड़ लेकर ठहरी हूँ, मेरा बच्चा कुछ नहीं करा। फिर हमारे बच्चों को दूसरे बुलाते बोल के फिर मैं घर को लेके चली गई। यहाँ पर के दूसरे लोग आए, छुड़ाए। फिर अब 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 मारे कान कने खून जा रहा।
किधर मारा गया तुम्हारे बच्चे को?
అండ్ స్పెషలీ రౌడీస్ మీద మనము ఒక మిషన్ మోడ్ లాగా వాళ్ళకి ఫ్యామిలీస్కి కౌన్సిలింగ్ ఇస్తున్నాము. వాళ్ళ మీద ఎప్పుడైతే వాళ్ళు కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారో కేసెస్ బుక్ చేస్తున్నాము. ఇంకా who whoever has P T pending trial cases against వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అండ్ ట్రయల్ ఎక్స్పర్టైట్ చేయడానికి అండ్ వాళ్ళకి స్ట్రిక్టెస్ట్ పనిష్మెంట్ రావడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము.
పాత బస్తీలో జరుగుతున్న నేరాలకు సంబంధించి పోలీసులు ఎలాంటి యాక్షన్ ప్లాన్ తో మరి సిద్ధం కాబోతున్నారు? నిఘా పెంచినప్పటికీ అదుపులోకి రాకపోవడంతో పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నూర్ సిద్ధంగా ఉన్నారు. నూర్.
Hyderabad పాత బస్తీలో వరుసగా జరుగుతున్న హత్యల్ని కంట్రోల్ చేయడానికి పోలీసు అధికారులు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మొత్తం పాత బస్తీ నిఘా నీడలో ఉన్న సమయంలోనే రాత్రి అత్యంత దారుణంగా ఒక రౌడీ షీటర్ హత్యకు గురైన పరిస్థితి. మరోవైపు బండ్లగూడ పోలీసు పరిధిలో కూడా కొంతమంది ఫ్రెండ్స్ మధ్య చిన్న మాటకి చెలరేగిన వివాదం ఏకంగా కత్తులతో దాడులు చేసుకునే వరకు తీసుకొచ్చిన పరిస్థితి. ఈ మధ్యకాలం వరుసగా జరుగుతున్న హత్యల్ని కంట్రోల్ చేయడానికి పోలీసు అధికారులు మొత్తం ఫోకస్ పాత బస్తీ పైన పెట్టారు. అనేక ప్రాంతాలు కూడా అడుగడుగునా తనిఖీలు నిర్వహిస్తున్నారు. కానీ తనిఖీల నిర్వహణ అనేక ప్రాంతాల్లో జరుగుతున్న సమయంలో కూడా చాలామంది సామాన్య ప్రజలు కూడా అనేక ఇబ్బందులకు గురవుతున్నారని పదే పదే పోలీసు అధికారుల దృష్టిలో కూడా తీసుకొస్తున్నారు. కానీ పాత బస్సులో క్రైమ్ని కంట్రోల్ చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా రాత్రి ఒక రౌడీ షీటర్ హత్యకు గురవడం కూడా పెద్ద సంచలనంగా మారిన పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో నూర్ మొహమ్మద్, TV nine, Hyderabad.